Hi hello friends, welcome back to K B N S beauty world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హోప్ మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో ముందుకైతే వచ్చేసాను అనమాట. సో వీడియో ఏంటి అని అంటే, నేను అరుణాచల శివయ్య పిలుపు అయితే వచ్చేసింది. సో అరుణాచలం బయలుదేరిపోయాను. అరుణాచలం వెళ్ళడం నేను ఇదే మొదటిసారి కాబట్టి అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనమాట. అసలు దర్శనం అయ్యిందా లేదా అనేది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మనం ముందు ఏ పూజ చేసినా, ఏ దైవ దర్శనానికి వెళ్ళినా ముందు దర్శించుకోవాల్సింది గణపయ్యని కాబట్టి నేను ముందు కాణిపాకం అయితే వెళ్ళాను. కాణిపాకం వీకెండ్ అవ్ వెళ్ళేసరికి వీకెండ్ అవ్వడం వల్ల అక్కడ జనాలు చాలా ఎక్కువైపోయారనమాట. నేను మీకు మెయిన్ చెప్పదలుచుకున్న విషయం ఇదే, చిన్నపిల్లలతో దైవ దర్శనానికి వెళ్ళే వాళ్ళు అసలు వీకెండ్స్లో ప్లాన్ చేసుకోకండి. వీకెండ్స్ అవ్వడం వల్ల చాలామంది జనాలు ఉంటున్నారు. ఆ రష్లో చిన్నపిల్లలతో దర్శనం అంటే నాకు మినిమం ఫైవ్ అవర్స్ పట్టింది. అయినా సరే దర్శనం చాలా బాగా చేసుకున్నాను. కాణిపాకంలో కొంచెం టైం పట్టింది, అయినా కూడా దర్శనం బాగానే జరిగింది. దాని తర్వాత గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను. గోల్డెన్ టెంపుల్లో కూడా తిరిగేది చాలా ఉంది. ఇక్కడ మన దగ్గర టెంపుల్స్ లాగా ఇలా లోపలికి వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, బయటకు వచ్చామా అన్నట్టు లేదు. అసలు గుడి బయట నుంచి దే గుడి బయట నుంచి లోపల దేవుడి ముఖద్వారం దగ్గరికి వెళ్ళడానికి minimum three to four hours wait చేయాల్సి వస్తుందన్నమాట. నేను అరుణాచలం రీచ్ అయ్యేటప్పటికి నైట్ లెవెన్ అయిపోయింది. సో ఆ నైట్ రెస్ట్ తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ త్రీ కల్లా దర్శనానికి అయితే బయలుదేరిపోయామన్నమాట. సో మేము ఇక్కడ చేసిన మెయిన్ మిస్టేక్ ఏంటి అంటే, ఫస్ట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. చాలామంది నాకు అక్కడ చెప్పిన విషయం ఏంటంటే, ముందు దైవ దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలని అక్కడ ఆల్రెడీ దర్శనం అయిపోయిన వాళ్ళు చెప్పారనమాట. ఎందుకు అనంటే, మనం ముందే కాణిపాకంలో ఒక four to five hours wait చేసాం కదా లైన్లో, అక్కడనే కొంచెం అలసిపోయినాము. జర్నీ చేసే కొంచెం అలసిపోయినా, అక్కడ five to six hours wait చేసి ఇంకొంచెం అలసిపోయినాము. అక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్కి వచ్చినాం కదా, అక్కడ కూడా సిక్స్ అవర్స్ టైం పట్టింది దర్శనానికి. అక్కడ కూడా మొత్తం నిల్చోవడం నల నడవడమే ఉంది. అక్కడ కూడా వేలలో జనాలు, అక్కడ ఇంకొంచెం అలసిపోయినాం. ఇక పూర్తిగా ఓపిక అంతా అక్కడే అయిపోయింది. ఇంకా అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేయడం అంటే మామూలు విషయం కాదు. పద్నాలుగు కిలోమీటర్ పద్నాలుగు కిలోమీటర్లు నడిచి అప్పటికే ఫుల్ అలసిపోయి ఉన్నాం కదా, మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసి ఫుల్ అంటే ఫుల్ అలసిపోయినాం. ఇంకెట్లా లైన్లో నిల్చునే ఓపికే లేదు, అట్లా అయిపోయింది అనమాట. సో నేను ఇక్కడ మీకు మెయిన్ చెప్పేది ఏంటి అంటే, ఫస్ట్ దర్శనానికి వెళ్ళండి, తర్వాత గిరి ప్రదక్షిణ చేసుకోండి. అక్కడ అలాంటి రూల్ ఏం లేదు, గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతనే దర్శనం చేసుకోవాలి అలాంటి రూల్ ఏం లేదు. దర్శనం చేసుకున్న తర్వాత అయినా గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చంట, గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత అయినా దర్శనం చేసుకోవచ్చంట. సో మా మేము ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, రాగానే ఫస్ట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసుకున్నాము. మేము గిరి ప్రదక్షిణ త్రీ కల్లా స్టార్ట్ చేస్తే గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయేసరికి లెవెన్ థర్టీ అయింది. చిన్న పిల్లలతో కదా, లెవెన్ థర్టీ అయిపోయింది.
లెవెన్ థర్టీకి వచ్చి లైన్లో నిల్చుందాం అనేసరికి వేలలో కాదు, అసలు లైన్లో ఎంతమంది ఉన్నారో చెప్పడానికి కూడా వీల్లేనంత జనాలు. అయితే అరుణాచలం వ్యూ అనేది నేను వీడియోలో క్లిప్పు పెడదాం అనుకున్నా, కానీ అది మిస్ అయిపోయింది వీడియో క్లిప్. అరుణాచలంలో ఇలాంటి గోపురాలు మొత్తం ఫోర్ ఫోర్ ఎనిమిది ఎనిమిది గోపురాలు ఉన్నాయన్నమాట. ఇలాంటివి ఏ గోపురం నుంచి లోపలికి వెళుతున్నాము, ఏ గోపురం నుంచి బయటకు వస్తున్నామో అసలు కొంచెం కూడా అర్థం కాలేదు నాకైతే. అలాంటి గోపురాలు ఒక ఆరు దాటిన తర్వాత శివయ్య మెయిన్ దర్శనం చేసుకునే గోపురం వచ్చింది. సో అంత లైన్ లోపల గిరి ప్రదక్షిణకి నాలుగు గంటలు పడితే దర్శనానికి ఎనిమిది గంటల టైం పడుతుందంట. సో నిజంగా చాలామంది లైన్ మధ్యలో నుంచే వెనకకి వెళ్ళిపోతున్నారు. చాగంటి గారు ఎన్నో వీడియోలు చూశాను నేను. అక్కడికి అరుణాచలం వెళ్ళడం అంటే ఆయన అనుగ్రహం ఉంటే తప్ప వెళ్ళలేరు అని. అయితే నేను అనుకునేదాన్ని దాందేముంది, ట్రైన్ టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు, డబ్బులే ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బులు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు, కార్ మాట్లాడుకొని ఈజీగా అరుణాచలం వెళ్ళొచ్చు అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళాక ఆయన దర్శనము ఇవ్వడము అనేది నిజంగా ఆయన అనుగ్రహమే అనేది నేను అక్కడికి వెళ్ళాకే తెలుసుకున్నాను. ఎందుకు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మాతో పాటు వచ్చిన ఫ్యామిలీకి అసలు దర్శనం కాలేదు. వాళ్ళు మాతో పాటే వచ్చారు, మాతో పాటే గిరి ప్రదక్షిణ చేశారు, కానీ వాళ్ళు దర్శనం చేసుకోకుండానే రిటర్న్ వచ్చేసారు. కానీ మేము నా ఇంకా మా హస్బెండ్ కూడా లేదు, ఇంకా మనతో కూడా కాదు, ఎలాగో గిరి ప్రదక్షిణ చేసినాం కదా ఇంకా చాలే, ఆయన అనుగ్రహం ఉంటేనే కదా ఇక్కడ వరకు వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకున్నాము, ఇంకొద్దు దర్శనం వెళ్ళిపోదాం అనేసరికి ఇంకా నాకు మస్తు ఏడుపు వచ్చేసింది. నేను ఇంత దూరం అసలు నాకు నేను మినిమం హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రయాణం కూడా ఫుల్ అలసిపోతా, నాకు జర్నీ అంటేనే పడదు. కానీ నా రెండు సంవత్సరాల కోరిక ఇది, నేను అరుణాచలం వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనేది నాకు రెండు సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. అలాంటిది నేను ఇంత దూరం ఓపిక చేసుకొని ప్రయాణం చేసి వచ్చి ఇప్పుడు దర్శనం కాకుండా వెళ్ళిపోవడం అంటే నాతో అసలు అవ్వలేదు. కా అసలు నిజంగా ఏడుపు వచ్చేసింది అక్కడ. లేదు నేను ఎలాగైనా దర్శనం చేసుకునే వెళ్ళాలి అని మొండిగా కూర్చున్నా అక్కడే. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు రూమ్కి వెళ్ళి మేము రెస్ట్ తీసుకుంటాం, మీకు ఓపిక ఉంటే మీరు దర్శనం చేసుకొని రండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారనమాట అక్కడి నుంచి. ఇంకా హోప్స్ అన్నీ పోయినాయి నాకు, ఇంకా దర్శనం కాదు అనే అనుకున్నా. కానీ ఆ లోపే నాకు అక్కడ ఇంకొక దారి కనిపించింది. అక్కడ ఏమంటారు, రాడ్లతో సీకులు అన్నీ ఏర్పాటు చేశారనమాట. జనాలు రష్ ఎక్కువైనా కూడా ఇబ్బంది కాకుండా సో ఆ రాడ్లలో చిన్నపిల్లలైతే కింది రాడ్ల నుంచి వెళ్ళొచ్చు, కానీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉండి అట్లా ఉండడం వల్ల కింది రాడ్లో పట్టట్లేదు. పైది కొంచెం ఎక్కువ ఉంది అనమాట ప్లేస్, స్క్వేర్ షేప్ అనేది. సో దాంట్లో పడుతుంది. సో అందుకని ఆ ముసలావిడ పైకి ఎక్కి అక్కడ నుంచి కిందికి దూకేసింది అనమాట. సో అయినా కూడా చాలా యాక్టివ్గా వెళ్ళిపోయింది ముందుకి. సో నాకు అది చూసిన తర్వాత నేను కూడా ఓకే అట్లా వెళ్ళైనా దర్శనం చేసుకుందామని చెప్పే కోరిక నాకైతే వచ్చేసింది. సో నేను ఈయనకు చెప్తే మా ఆయన వచ్చేసి వద్దు, అక్కడ నుంచి ఆమె ఎలాగో ఎలా దూకింది, కానీ ఒకవేళ కాలు జారింది అని అంటే ఇంకా అంతే సంగతి, వద్దు ఏం కాదులే, ఇక్కడి వరకు వచ్చాం కదా, గిరి ప్రదక్షిణ చేసాం వెళ్ళిపోదాం అని చెప్పి అన్నాడు అనమాట. నాతో నవ్వలేదు. ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకుండా వెళ్ళడం అంటే చాలా ఏడుపు వచ్చేసింది. ఏం కాదు నేను ప్రయత్నిస్తా, ఆ శివయ్య దయ ఉంటే హ్యాపీగా దర్శనానికి వెళ్తాము, లేకపోతే ఇంకా ఇక్కడ నుంచి మరి బ్యాక్ వెళ్ళిపోదాం ఏం చేద్దాం అని చెప్పి నేను కొంచెం సర్ది చెప్పాను. అక్కడ నుంచి రాడ్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేశాను. ఎక్కడైతే ఎక్కాను కానీ దిగడం అయితే రాలేదు, కొంచెం ఇబ్బంది అయింది. పది నిమిషం ఒక టెన్ మినిట్స్ ఇబ్బంది పడ్డాను. ఎలాగోలా శివయ్య దయ వల్ల కిందికైతే దిగేశాను. కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు నందీశ్వర దర్శనం అయితే జరిగింది. చాలా పెద్ద నంది, బసవయ్య అంటారు కదా, అరుణాచలంలో చాలా పెద్దగా ఉంది. మొత్తం సెవెంటీ టూ డెబ్బై రెండు అడుగులో ఏమో ఉంది. అక్కడ దర్శించుకున్న తర్వాత లోపలికి లైన్లోకి వెళ్ళాలి అని అంటే అక్కడ కూడా గ్రిల్ దాటే వెళ్ళాలి, దూకాలి. అక్కడ ఇంకా జనాలు ఏంటి అంటే వాళ్ళు సిక్స్ నుంచి లైన్లో నిల్చొని ఉన్నారనమాట. అప్పటికి లెవెన్ అయిపోతుంది, వాళ్ళు ఇంకా సగం దూరం కూడా వెళ్ళలే దర్శనానికి. వాళ్ళు ఇంకా ఓపిక పోయి ఎవరైనా మధ్యలో లైన్లో వస్తే అరుస్తున్నారనమాట, మేమేంటి పిచ్చోళ్ళమా, ఇంతసేపు లైన్లో నిల్చున్న వాళ్ళం, మీరేంటి అని చెప్పి. వాళ్ళు అలా అనడంలో న్యాయం ఉంది. వాళ్ళు సిక్స్ నుంచి వెయిట్ చేసి లైన్లో నిల్చొని ఉన్నారు, వాళ్ళ ఓపిక కూడా చాలా వరకు పోయింది. అలాంటి వాళ్ళు ఇలా మధ్యలో ఎవరో ఒకరు వచ్చి దర్శనం ఇంకా లేట్ అవుతుంది అంటే వాళ్ళ కోపం వస్తుంది కదా, వాళ్ళు బాగా అరుస్తున్నారనమాట. వాళ్ళు అరవడం చూసి నేను ఇంకా లైన్లోకి వెళ్ళాలని కూడా అనిపించలేదు. అక్కడ వాళ్ళ వాళ్ళు అలా అరుస్తుంటే నాకు ఆ లైన్లోకి వెళ్ళాలని కూడా అనిపించలేదు. అక్కడ నంది దగ్గర కూర్చోవడానికి చిన్న చిన్న టేబుల్స్ అయితే ఉన్నాయి. అక్కడ కూర్చొని అలా పది నిమిషాలు నందిని చూస్తూ కూర్చున్నాను. అలా కూర్చున్న తర్వాత ఆ లైన్లో ఉన్న వాళ్ళు నన్ను పిలిచి వాటర్ అడిగిరనమాట. సో వాళ్ళకి బాగా దాహం వేస్తుంది నిల్చొని, సో వాళ్ళకి వాటర్ కావాలి అని అడిగితే నా దగ్గర వాటర్ బాటిల్ ఉండే, బయట వాటర్ క్యాన్స్ ఉన్నాయి. సో వాళ్ళందరికీ వాటర్ పట్టించిన అనమాట, తాగిరు. తాగిన తర్వాత అప్పుడు నేను వాళ్ళని ఇలా అడిగిన అనమాట. సో నేను అమ్మా నేను చాలా దూరం నుంచి వచ్చినా, నేను లైన్లోకి వస్తా అని చెప్పి అంటే వాళ్ళు మరి నేను వాటర్ ఇచ్చినాను లేకపోతే ఏ ఏమో కానీ నేను లోపలికి వస్తా అంటే ఒక్కరు కూడా ఏం అనలేదు. అప్పటి వరకు వేరే వాళ్ళు ఎవరు వచ్చినా అరిచినారు, గట్టి గట్టిగా అరి అరవడము, తిట్టుకోవడము, గొడవ ఆడడము అలాంటివి చేసినారు. నేను ఎప్పుడైతే లోపలికి వస్తా అని అడిగినానో వాళ్ళొక్కరు కూడా సైలెంట్గా నిల్చున్నారు, ఎవరు ఏం అనలేదు. ఇంకా నేను అదే మంచి ఛాన్స్ అనుకొని చెప్పి లైన్లోకి అయితే వెళ్ళిపోయాను. అక్కడి నుంచి కూడా నాకు మినిమం టూ అవర్స్ దర్శనంకి టైం అయితే పట్టింది. ఆ టూ అవర్స్ నాకు పెద్ద టైం అనిపించలేదన్నమాట. నా వెనకాల ఇంకా వేలలో వేలలో జనాలు ఉన్నారు. వాళ్ళు సిక్స్ నుంచి దర్శనానికి నిలబడి ఉన్నారు. అయినా నేను ఏ కొంచెం శ్రమ లేకుండా ఇక్కడి వరకు రావడం, ఈ లైన్లో వచ్చి నిల్చోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా శివయ్య దయనే అనుకున్నాను. అక్కడి నుంచి మెల్లమెల్లగా లోపల ఒక్కొక్కటి చూస్తూ ఉంటే నేను అసలు రెండు గంటలు నిల్చున్న ఫీలింగ్ కూడా నాకు రాలేదు. లోపలికి వెళ్ళిపోయాను. అక్కడికి ఇంకొక మెయిన్ గోపురం దాటితే శివయ్య దర్శనము, కానీ అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. క్లోజ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు అందరూ. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఆ రోజు శివాలయం అయితే క్లోజ్ చేయలేదన్నమాట. జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. నాకు అలా శివయ్య దర్శన భాగ్యం అయితే జరిగింది. సో నేను ఇంతకంటే చెప్పేది ఏంటి అంటే, నిజంగా అరుణాచలం వెళ్ళడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. డబ్బులు పెడితే ఎలాగైనా వెళ్ళగలం ఈజీగానే. వెహికల్, బస్సు, ట్రైను, ఫ్లైట్ ఎలాగైనా వెళ్ళగలం. కానీ ఆయన దర్శనం మాత్రం ఆయన అనుమతి ఉంటేనే అని చాగంటి గారు చెప్పిన మాటలు మాత్రం వందకి వంద శాతం నిజమే. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నాతో పాటు వచ్చిన వాళ్ళకి దర్శనం అవ్వకుండానే వెళ్ళిపోయారు. అది నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. నాకంటే ముందే నేను ఎప్పుడైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి లైన్లో ఉన్న వాళ్ళు ఇంకా నా వెనకే ఉన్నారు. వాళ్ళందరినీ దాటుకొని నేను ఒక రెండు గంటల్లోనే దర్శనం చేసుకున్నాను అని అంటే అది ఆయన అనుమతితోనే అని చెప్పి నేను అర్థం చేసుకోగలిగాను అనమాట. సో నేను ఇప్పుడు ఇంత వీడియో చేయడానికి కారణం ఏంటి అనంటే, అరుణాచలం వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఒక రెండు మూడు రోజులు అక్కడ ఉండేటట్టు చూసుకోండి. మన గుడిలో లాగా ఇలా ఇలా వెళ్తే అలా దర్శనం అయ్యేలాగా లేవు అక్కడ టెంపుల్స్. ఒక మినిమం గంట రెండు గంటలు నిలబడాల్సి వస్తుంది. ఒక ఎనిమిది వందల కిలోమీటర్ల ప్రయాణం మనది కాబట్టి బాగా అలసిపోతాం కాబట్టి ఒక రెండు మూడు రోజులు అక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. అరుణాచల శివయ్య దర్శనం చేసుకొని హ్యాపీగా ఇంటికి వచ్చేసేయండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు అక్కడి అరుణాచలం బయలుదేరినప్పటి నుంచి ఇల్లు చేరే వరకు బాధపడుతూనే ఉన్నారు. ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి శివయ్య దర్శనం ఇవ్వలేదు మాకు అని చెప్పి వాళ్ళు అలా చెప్తుంటే నాకే చాలా బాధేసింది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా తెలియకుండా ఒకటి రెండు రోజుల్లో దర్శనం చేసుకొని ఈజీగా వచ్చేద్దాం అని చెప్పి అనుకున్న వాళ్ళకి అది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పడం కోసం మాత్రమే నేను ఇప్పుడు ఇంత ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను.
ఒక రెండు రోజులు అరుణాచలంలో ఉండి, ఒకరోజు గిరి ప్రదక్షిణ, ఒకరోజు దర్శనం, ఒకరోజు రెస్ట్, ఇలా రెండు మూడు రోజులు టైం తీసుకొని అరుణాచలం వెళ్ళండి. ఇలా ఒకటి రెండు రోజులు ప్లాన్ చేసుకొని వెళ్ళి దర్శనం కాకుండా వచ్చి బాధపడొద్దు. తప్పనిసరిగా ఆయన అనుగ్రహం అయితే ఉంటుంది. అది మనం చేసుకునే ప్లాన్ని బట్టి ఉంటుంది. ఏమో ఒక రెండు మూడు రోజులు ఉన్న వాళ్ళకు కూడా దర్శనం అవ్వలేదు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి హ్యాపీగా ఒక రెండు మూడు రోజులు స్టే చేసి శివయ్య దర్శనం చేసుకొని వచ్చేసేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు వీడియో చూసి లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, thank you.